దేవి నవరాత్రులలో నాలుగవ రోజు నైవేద్యం అల్లం గారెలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు మినపప్పు వేసి నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసి కనీసం 4-5 గంటల సేపు నాననివ్వాలి. మినపప్పు చక్కగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకుని మినపప్పుని మిక్సర్ జార్లోకి వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే లైట్ గా కొద్దిగా వాటర్ ని వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకుని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 2 టీ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, 2 టీ స్పూన్ల కరివేపాకు తరుగు, అలాగే 2 టీ స్పూన్ల అల్లం తరుగు, చిటికెడు వంట సోడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత చేతుల్ని బాగా నీట్ గా క్లీన్ చేసేసుకుని చేతికి వాటర్ని అప్లై చేసి ఈ విధంగా గారెల్లాగా చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ లోకి డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుని గారెలు వేసుకుని మీడియం ఫ్లేమ్ లో రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఉండి ఎంతో టేస్టీగా ఉండి నవరాత్రి స్పెషల్ నాలుగవ రోజు నైవేద్యం అల్లం గారెలు రెడీ.